అది ఒక సాధారణమైన రాత్రి. కానీ ఆ రాత్రి చాలా మందికి చివరి రాత్రి అయిపోతుందని ఎవ్వరికీ తెలియదు. అక్టోబర్ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు చీకటి శుక్రవారం. హైదరాబాద్లోని మియాపూర్ బస్టాండ్ వద్ద ఒక luxury A C sleeper bus Vemuri Kaveri Travels Bengaluru వైపు ప్రయాణం మొదలుపెట్టింది. చీకటిలో లైట్లు మెరుస్తున్నాయి. రోడ్డుపై పొగమంచు. ఆ బస్సులో నలభై ఒక్క మంది ప్రయాణికులు, ఇద్దరు డ్రైవర్లు, ఒక అకౌంటెంట్. అందరూ తమ తమ గమ్యాల కోసం బయలుదేరారు. ఎవరికీ తెలియదు ఆ బస్సు వారి గమ్యానికి కాదు, గమ్యం దాటిపోయి నిశ్శబ్దానికి తీసుకువెళ్తుందని. బస్సు లోపల నిశ్శబ్దం. పక్క పక్కగా పడుకున్న వారి శ్వాసల ధ్వనులు మాత్రమే వినిపిస్తున్నాయి. కొంతమంది మొబైల్లో పాటలు వింటూ నిద్రలోకి జారిపోతున్నారు. బయట రోడ్డుపై మాత్రం వేగంగా కదిలే హెడ్ లైట్స్, లారీలు, హైవే సైరన్లు. అదే సమయంలో కర్నూలు జిల్లా వైపు ఉన్న జాతీయ రహదారి నలభై నాలుగుపై మరో జీవితం తన గమ్యాన్ని వెతుక్కుంటుంది. బుచ్చల శివశంకర్ ఇరవై నాలుగు ఏళ్ల యువకుడు అతని స్నేహితుడు స్వామితో కలిసి బైక్పై ప్రయాణిస్తున్నాడు. గాలి చాలా వేగంగా ముఖంపై తాకుతుంది. కానీ శివశంకర్ కళ్ళు మత్తులో మునిగాయి. మద్యం వాసన బైకు వేగంలో కలిసిపోయింది. విధి ఎక్కడో నవ్వుతుంది. గడియారం తెల్లవారుజామున మూడు ముప్పై చూపిస్తుంది. చిన్న టేకూరు అనే చిన్న గ్రామం దగ్గర రోడ్డు సైలెంట్. కానీ కొన్ని క్షణాల్లో ఆ సైలెన్స్ శాశ్వతంగా నిలిచిపోయింది. ఎదురుగా వస్తున్న లగ్జరీ బస్, మరోవైపు అదుపు తప్పిన బైక్. ఆ బస్సు ఆ బైకును ఢీకొట్టింది. ఆ బైకు ఆ బస్సు భాగం కింద ఉండిపోయింది. సుమారు మూడు వందల మీటర్ల పాటు ఆ బైక్ ఆ బస్సు కింద ఉండిపోయింది. బైక్ బస్సు ముందు భాగం కింద ఇరుక్కుపోయింది. డ్రైవర్ మిరియాల లక్ష్మయ్య వెంటనే ఆపలేదు. బస్సు వేగం తగ్గలేదు. బైక్ రోడ్డుపై ఈడ్చుకెళ్తూ నిప్పు రవ్వలు వచ్చాయి. అవి ఒక్కసారిగా బైక్ పెట్రోల్ ట్యాంకును తాకి ఒక్కసారిగా శబ్దం వచ్చి అగ్ని లేచింది. సెకండ్లోనే ఆ మంటలు బస్సు ముందు భాగాన్ని తాకి డీజిల్ ట్యాంకును అంటుకున్నాయి. ఒక నిద్రలో ఉన్న బస్సు క్షణాల్లో అగ్నిగోళమయ్యింది. లోపల కేకలు, భయం, పొగ. ఎవ్వరికీ ఏం జరుగుతుందో అర్థం చేసుకోలేకపోయారు. ఎలక్ట్రికల్ సిస్టమ్ ఫెయిల్ అయ్యి ఆటోమేటిక్ డోర్లు మూసుకుపోయాయి. అద్దాల మీద చేతులు, పగిలిన గాజుల మీద రక్తం, పొగలో కలిసిపోయిన ఊపిరి. డోర్ ఓపెన్ చేయండి ఒక కేక వినిపించింది. ఆ తర్వాత మరొకటి. కొంతమంది అప్రమత్తంగా ఎమర్జెన్సీ విండోలు పగలగొట్టి బయటికి దూకారు. మంటల మధ్య నుండి బయటపడ్డ ఇరవై ఒక్క మంది ఎమర్జెన్సీ విండోల నుంచి బయటికి వచ్చారు. మిగిలిన పంతొమ్మిది మంది మాత్రం బయటికి రాలేకపోయారు. నిద్రలోనే మంటల్లో దహనమయ్యారు. ఉదయం ఐదు గంటలకి అక్కడ దృశ్యం ఊహించలేనిది. బూడిదగా మారిన బస్సు, చుట్టూ ఫైర్ ఇంజన్లు, పోలీస్ సైరన్లు, అంబులెన్స్లు, బూడిద మధ్య మిగిలిన నిశ్శబ్దం. బైక్ కింద మిగిలిపోయిన Shivashankari శరీరం ఆ రాత్రి మొదలైన ఆగని దుర్ఘటనకు మౌన సాక్షి. మృతుల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు, బీహార్, ఒడిశా రాష్ట్రాలకు చెందిన వారు ఉన్నారు. వేర్వేరు కలలు, వేరువేరు గమ్యాలు, కానీ ఒక్కటే ముగింపు. ఒకే అగ్నిగోళంలో అన్ని కథలు ఒకే చోటు ఆగిపోయాయి. దర్యాప్తులో పోలీసులు కనుగొన్నది ఏమిటంటే, బైకర్ మద్యం మత్తులో ఉండడం ఒక కారణం, కానీ డ్రైవర్ నిర్లక్ష్యం, అతివేగం, ఆపకుండా మూడు వందల మీటర్లు ఈడ్చుకెళ్లడమే ప్రధాన కారణం. అతను ప్రమాదం తర్వాత పరారయ్యాడు. ఆ తర్వాత పోలీసులు చివరికి ఆయన్ని అరెస్టు చేశారు. చివరిగా బస్ మిగిలింది. దహనమైన మెటల్, కరిగిపోయిన కలలు, చల్లబడిన జ్ఞాపకాలు. ఈ కథ కేవలం ఒక యాక్సిడెంట్ కాదు. ఇది మనిషి నిర్లక్ష్యానికి, అతివేగానికి, మద్యం మత్తుకు ఇచ్చే గుణపాఠం. ప్రాణం ఒక్కటే, దాన్ని కాపాడుకోవడమే మన బాధ్యత. రహదారి బాధ్యత మన అందరిది. రహదారి భద్రత మన అందరి బాధ్యత. ఆ ఇరవై మంది ఆత్మలకు శాంతి కలగాలని కోరుకుందాము. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి జస్ట్ ఒక లైక్ చేసి ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. మా అప్డేట్ మీ ముందుకు వస్తాయి. Thank you for watching this video.